జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు అనుకూలంగా అల్లు అర్జున్ పోస్ట్ వైరల్. జనసేనాని పవన్ కళ్యాణ్ కు రోజురోజుకు ఇండస్ట్రీ నుంచి మద్దతు పెరుగుతుంది. పవన్ నిజాయితీ మెచ్చి సినీ ప్రముఖులు పవన్ కు అండగా నిలబడుతున్నారు. సీనియర్ హీరోల నుంచి కుర్ర హీరోల వరకు పవన్ కే తమ సపోర్ట్ అంటూ సోషల్ మీడియా పోస్టులు పెడుతున్నారు. ఇప్పటికే మెగా హీరోలు ప్రచారంలో పాల్గొని తమ మద్దతు తెలుపుతుంటే సీనియర్ హీరో నరేష్, కుర్ర హీరోలు నాని, రాజ్ తరుణ్ లాంటి వారు, అదేవిధంగా Jabardasth fame Sudigali Sudheer, Getup Seenu, Aadi, rising Raju ఇలా అనేక మంది చిన్న చితక ఆర్టిస్టులు జనసేనకు మద్దతుగా ప్రచారం చేస్తున్నారు. ఇంకా ఎస్పెషల్లీ చెప్పుకోవాలంటే పిఠాపురం నియోజకవర్గంలో తిష్ట వేసి కూర్చున్నారు సినీ ఆర్టిస్టులు. ఇక తాజాగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సైతం పవన్ వెంట నిలబడ్డాడు. బన్నీ ప్రచారానికి రాకపోయినా తాను ఎల్లప్పుడూ పవన్ కళ్యాణ్కే సపోర్టుగా ఉంటానని తెలుపుతూ పోస్ట్ చేశాడు. మీ ఎన్నికల ప్రయాణానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను పవన్ కళ్యాణ్ గారు. మీ జీవితాన్ని సేవకే అంకితం చేస్తూ మీరు ఎంచుకున్న మార్గం గురించి నేను ఎప్పుడూ గర్వపడుతున్నాను. కుటుంబ సభ్యునిగా నా ప్రేమ మరియు మద్దతు మీకు ఎల్లప్పుడూ ఉంటుందని, మీరు ఆశించిందంతా సాధించేందుకు ఆ భగవంతుడు మీకు తగిన శక్తి సామర్థ్యాలను ఇవ్వాలని మీకు అడ్వాన్స్డ్గా శుభాకాంక్షలు చెబుతున్నాను అంటూ రాసుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. గత ఎన్నికల ప్రచారంలో కూడా పవన్ తరపున బన్నీ నిలబడ్డాడు. ఇప్పుడు కూడా తన సపోర్ట్ అందివ్వడంతో ఆయన అభిమానులు సైతం పవన్కు మద్దతుగా నిలబడుతున్నట్లు కామెంట్లు పెడుతున్నారు. ఇక బన్నీ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం పుష్ప 2తో బిజీగా ఉన్నాడు. దీని తర్వాత త్రివిక్రమ్తో ఓ సినిమా చేస్తున్నాడు. మరి ఈ సినిమాలతో బన్నీ ఎలాంటి విజయాలను అందుకుంటాడో చూడాలి.